గీత 18 అధ్యాయములతో 700 శ్లోకములతో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుకు బోధించి మన మానవులకు అందించిన అపురూపమైన ఒక గ్రంథం అర్జున విషాదయోగం. ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతున్నాడు, ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులై ధర్మక్షేత్రమునైన కురుక్షేత్రమునకు చేరి ఉన్న నా కుమారుడు పాండుపుత్రులు ఏమి చేస్తున్నారు అని. సంజయుడు దుర్యోధన వ్యూహాచారంచే సమరమునకు మోహరించున్న పాండవ సైన్యము చూచి ద్రోణాచార్యును ఇట్లు పలికెను. ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడగు ద్రుపదపుత్రుడు అయిన దృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకంగా నిలపబడిన పాండవుల ఈ మహాసైన్యము చూడండి. ఈ సేనలో ధనుర్ధారులైన గొప్ప యోధులు కలరు. వారిలో సాత్యకి, విరాటుడు, మహారథి అయిన ద్రుపద మహారాజు, ధృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజుడు, పురజిత్తు, కుంతిభోజుడు, నరశ్రేష్ఠుడైన శైబ్యుడు, పరాక్రమవంతుడైన యుధామ్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులును కలరు. వీరందరూ మహారథులు, శౌర్యమున భీమార్జునులతో సమానం. ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షమునందున్న ప్రధాన యోధులను కూడా గమనించండి. మీకు సేనా నాయకుల గురించి చెబుతున్నాను. మీరు భీష్ముడు, కర్ణుడు, సంగ్రామ విజయుడైన కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుడు, సోమదత్తుడు కుమారుడైన భూరిశ్రవుడు ఇందు ప్రధాన ముఖ్యులు. ఇంకను పెక్కుమంది శూరులు ధీరులు మన సైన్యమునందు కలరు. వీరు నా కొరకు మీ కొరకు మన ప్రాణాలను నొడ్డి యుద్ధం చేయుటకు సిద్ధంగా ఉన్నారు. భీష్మ పితామహునిచే సురక్షితంగా అపరిమితంగానున్న మహాసైన్యము అజేయమైనది. భీమునిచే రక్షింపబడుచున్న పరిమితంగానున్న ఈ పాండవ సైన్యము జయించుట సులభము. కావున మీరందరూ మీ స్థానంలో స్థిరంగా నిలిచి అన్ని వైపుల నుండి నిశ్చయంగా భీష్ముని రక్షించండి. కురువద్ధుడను ప్రతాపశాలి అయిన భీష్మ పితామహుని దుర్యోధను ఈ మాటలు విని అతని సంతోషం కొరకై ఉచ్చస్వరంతో సింహనాదమునర్చి తన శంఖమును పూరించెను. మరుక్షణమునందే శంఖములు, నగారాలు, తప్పెట్లు, మృదంగములు, గోముఖ వాద్యములు మొదలగునవి ఒక్కసారిగా మోగినవి. దిక్కులను పిక్కటిల్లజేయు ఆ వాద్యానాదములు భయంకరంగా ఒప్పుచున్నవి. తదనంతరం శేతాస్వములతో పూనిచ్చిన మహారథముపై ఆసీనులై ఉన్న శ్రీకృష్ణార్జునులు తమ దివ్య శంఖమును పూరించిరి. శ్రీకృష్ణుడు పాంచజన్యమనే శంఖమును, అర్జునుడు దేవదత్తమనే శంఖమును, అతివీర భయంకరుడైన భీముడు పౌండ్రమనే మహాశంఖమును పూరించాడు. కుంతీపుత్రుడు రాజు అయిన యుధిష్ఠిరుడు అనంత విజయం అనే శంఖమును, నకుల సహదేవులు సుఘోష అనే మణిపుష్పకములను శంఖమును పూరించారు. ఓ రాజా, మహాధనుర్ధరి అయిన కాశీరాజు, మహారథుడై అయిన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, అజేయుడైన సాత్యకియు, ద్రుపద మహారాజు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రుడు, భుజశాలియగు సుభద్రాపుత్రుడగు అభిమన్యుడు తమ తమ శంఖములను వేరువేరుగా పూజించారు. పాండవపక్ష మహాయోధుల శంఖానినాదములకు భూమి ఆకాశాలు దద్దరిల్లినవి. ఆ శంఖారావములకు ధార్తరాష్ట్రుడు హృదయము కకలావికలమయ్యెను. అర్జునుడు ధార్తరాష్ట్రుని చూసి ధనస్సును పైకెత్తి శ్రీకృష్ణునితో ఇట్లను, ఓ అచ్యుత, నా రథమును ఉభయ సైన్యముల మధ్య నిలుపుము. రణరంగమునందు యుద్ధాభిలాషులై నిలిచియున్న ప్రతిపక్ష యోధులందరినీ నేను పరిశీలించెదను. వారిలో ఎవరితో నేను యుద్ధం చేయవలయున్నా గమనించే వరకు రథమును నిలిపియుండుము. దుర్బుద్ధి అయిన దుర్యోధనకు ప్రియమును గూర్చుటకై యుద్ధమున పాల్గొనదలిచిన వచ్చియున్న రాజులను అందరినీ ఒకసారి నేను చూచెదను. అర్జుని కోరిక మేరకు శ్రీకృష్ణుడు ఆ దివ్యరథమును భీష్మద్రోణులకును ఆ పక్షమునందలి మహారాజులందరినీ ఎదురుగా ఉభయ సేనల మధ్య నిలిపెను. పిదప అతడు అర్జునితో, ఓ పార్థ, ఇక్కడ సమావేశమైన ఈ కౌరవ వీరులందరినీ ఒకసారి చూచెదను. పిమ్మట ఉభయ సేనల మధ్య చేరి ఉన్న పెదతండ్రులను, పినతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, పౌత్రులను, మిత్రులను, ఆత్మీయులందరినీ చూచెదను. సమరభూమికి వచ్చి ఉన్న బంధువులందరినీ చూచి కుంతీపుత్రుడైన అర్జునుడు అత్యంత కరుణా సముచితమైన శోక సంతృప్తుడై బాధపడెదను. కృష్ణ, సమరోత్సాహంలో రణరంగముకు నిలిచియున్న ఈ స్వజన సమూహాన్ని చూచి నా అవయవములు శిథిలమవుచున్నాయి, నోరు ఎండిపోవుచున్నది, శరీరమునందు వణుకు గగురుపాటు కలుగుతున్నవి, గాండీవము చేతి నుండి జారిపోవుచున్నది, చర్మము తపించిపోతున్నది, మనస్సు భ్రమకు గురి అయినట్లు అనిపిస్తున్నది. కనుక ఇక్కడే నిలబడలేకపోవుచున్నాను. ఓ కేశవ, పెక్కు అపశకునములు కనబడుచున్నవి. యుద్ధమున స్వజన సమూహమునకు చంపుటే శ్రేయస్సు కలుగునని అనిపించుటలేదు. ఓ కృష్ణ, నాకు విజయము కాని, రాజ్యము కాని, సుఖము కాని అక్కర్లేదు. ఓ గోవింద, ఈ రాజ్యము వలన కాని, ఈ భోగము వలన కాని, ఈ జీవితము వలన కాని ప్రయోజనం ఏముంది? మనము ఎవరికనైనా ఈ రాజ్యము, భోగమును, సుఖములు కోరుకొనుచున్నామో వారే ధనము, ప్రాణము ఎడల ఆశలు వదులుకుని యుద్ధమునకు వచ్చి ఉన్నారు. గురువులు, తండ్రులు, తాతలు, కొడుకులు, మనమలు, మేనమామలు, మామలు, ఇతర బంధువులు మొదలగు వారందరూ అందరూ ఇచ్చటికి చేరి ఉన్నారు. ఓ మధుసూదన, ముల్లోకాధిపత్యము కొరకునై నేను ఎవ్వరినీ చంపను. ఇక ఈ భూమండ విషయము ఎలా చెప్పనేలా? అట్లే వీరిలో ఎవరినైనను నన్ను చంపబూనెను నేను ఏమాత్రం వీరిని చంపనే చంపను. ఓ జనార్దన, ఈ ధృతరాష్ట్రం చంపి మనము బావుకొనున్నది ఏమి? మనము మూటగట్టుకుని పాపం ఏమిటి? ఆ తాతలను చంపుట మనకు పాపమే కలుగును కదా. ఓ మాధవ, మన బంధువులైన ధృతరాష్ట్రులను చంపుట మనకు తగదు. స్వజనులను చంపి మనము సుఖము ఎట్లు అబ్బును? లోకకారణముగా భ్రష్టచిత్తులైన వారి వీరు కులక్షముల వలన కలుగు దోషమును, మిత్రదోహమును ద్రోహము వలన సంభవించు పాపములను చూడగోరుచున్నారు. ఓ జనార్దన, కులనాశనము వలన కలుగు నష్టములు ఎరిగినా మనం ఈ పాపములకు దూరంగా ఉండవలను. ఎలా ఆలోచింపరాదు? కులక్షయము వలన సనాతనమునైన కులధర్మములన్నీయును నశించును. ధర్మము అంతరించిపోయినప్పుడు కులమునందు అంతటా పాపమే వ్యాప్తించును కదా. ఓ కృష్ణ, అధర్మము పాపము పెచ్చు పెరిగిపోతున్నప్పుడు కులస్త్రీలు మిక్కిలి దూషితులగుదురు. ఓ వార్షేయ, స్త్రీలు దూషితులు అయినచో వర్ణ సాంకర్యము ఏర్పడుతున్నది. వర్ణ సాంకర్యము కులఘాతకములు కులములు నరకమునందు పాడవేయును. పిండోదకములు శ్రాద్ధతర్పణములు లోపించిన వారికి పితరులకు అధోగతి పాలయ్యెదరు. వర్ణ సాంకర్యమునకు మూలములైన ఈ దోషము వలన కులఘాతకుల యొక్క సనాతన కులధర్మములు జాతి ధర్మములు నష్టమగుతాయి. ఓ జనార్దన, కులధర్మములు నశించిన వారికి నిరవధికముగా కలకాలము నరకప్రాప్తి తప్పదు కదా. శస్త్రరహితుడైన ఎదిరింపని నన్ను శస్త్రములు చేబూని ధృతరాష్ట్రులు యుద్ధమును వధించునని అది నాకు మిక్కిలి క్షేమకరమే అగును. సంజయుడు అర్జునుడితో ఈ విధముగా పలికి శోక సంవిఘ్నుడు యుద్ధభూమి యందు ధనుర్బాణములు త్యజించి రథమును వెనుకబడిను చతికిల పడిపోయెను. అర్జున విషాద.